హాయ్ ఫ్రెండ్స్, ఎండి చేపల షాపు. ఎన్ని ఎండి చేపలు ఉన్నాయో చూడండి. ఒక్కొక్క చేప ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇది ఆంధ్రలో తీసిన వీడియో. అక్కడ చాలా వరకు షాపులు ఇట్నే ఉన్నాయండి. అన్ని ఎండి చేపల షాపులే ఉన్నాయి. మన సైడ్ ఏమో కూరగాయల షాపులు ఉంటాయి కదా, అక్కడేమో ఎండి చేపల షాపులు ఉన్నాయి. వాటి పేర్లు కూడా తెలియదండి మాకైతే. అంటే కొన్ని తెలుసు అందులో. ఈ చేప ఏందో ఏమో, ఇక రొయ్యలు బొమ్మిడిలు అవి తెలుసు కానీ గిన్ని చేపల పేర్లు తెలియదండి మాకు. ఎండి చేపలు ఎవరెవరికి ఇష్టమో చూడండి. ఇవి ఎంత చిన్నగా ఉన్నాయో చేపలు. మా తమ్ముడు చేతిలో పోసుకొని చూపిస్తాడు. ఎండి చేపలు ఎవరెవరికి ఇష్టమో లైక్ కొట్టండి.